మీరు ఏ ఏజ్ గ్రూప్ లో ఉన్న will రాయటం అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకో చెప్తాను వినండి. సో మీరు పెళ్ళైన మగవారైతే as per Hindu Succession Act ప్రకారంగా మీరు విల్లు రాయకుండా చనిపోయినట్టయితే మీ యొక్క ఆస్తి మీ యొక్క వైఫ్, పిల్లలు అండ్ మదర్ కి ఈక్వల్ గా డివైడ్ చేయడం అన్నది జరుగుతుంది. అండ్ వాళ్ళు లేని పక్షంలో మీ ఆస్తిని మీ ఫాదర్ కి అండ్ అలాగే మీ బ్రదర్స్ అండ్ సిస్టర్ కి ఈక్వల్ గా డివైడ్ చేయడం అన్నది జరుగుతుంది. కానీ అదే మీరు ఆడవాళ్ళైతే గనుక మీరు విల్లు రాయకుండా చనిపోయినట్టయితే మీ యొక్క ఆస్తిని మీ హస్బెండ్ కి, పిల్లలకి ఈక్వల్ గా పంచడం జరుగుతుంది. వాళ్ళు లేని పక్షంలో మీ యొక్క ఇన్లాస్ యొక్క brother in law and sister in law కి ఈ ఆస్తిని ట్రాన్స్ఫర్ చేయటం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మీరు గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, మీరు ఆడవాళ్ళ విషయంలో ఎస్పెషల్లీ మిమ్మల్ని కని పెంచిన అండ్ సపోర్ట్ చేసిన మీ యొక్క తల్లిదండ్రులకి మీ ఆస్తిలో ఎటువంటి హక్కు లేకపోవటం. సో అందుకని విల్లు రాయటం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు ఈ లా గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి.